కలిగిరి మండలం సిద్దన కొండూరు ఆయుర్వేదిక్ వైద్యశాలను నేషనల్ ఆయుష్ మిషన్ ద్వారా అభివృద్ధి చేయడం జరిగిందని డాక్టర్ రోహిణి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దీర్ఘకాలిక రోగాలకు, కీళ్ల నొప్పులకు, మోకాల నొప్పులకు, సోరియాసిస్, ఇతర చర్మ వ్యాధులకు ఆయుర్వేద మందులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. స్త్రీలకు వేరుగా, పురుషులకు వేరుగా యోగా గురువులచే ప్రతిరోజు ఒక గంట వైద్యశాల ఆధ్వర్యంలో శిక్షణ ఇవ్వటం జరుగుతుందని అన్నారు. కరోనా తర్వాత వచ్చే సమస్యలను ఎదుర్కోవటంలో ఆయుర్వేద మందులు సమర్థవంతంగా పనిచేస్తాయని, అలాగే మోకాల నొప్పులకు ఈ మిషన్ అందుబాటులో ఉందని తెలిపారు. వైద్యశాల ఆవరణలో హెర్బల్ గార్డెన్స్ ను కూడా పెంచడం జరుగుతుందని, ఈ మొక్కల ద్వారా రోగులకు కావలసిన మంచి గాలి, వాతావరణం అందించడం జరుగుతుందని అన్నారు. ఈ అవకాశాల్ని చుట్టుప్రక్కల ప్రజలందరూ ఉపయోగించుకోవాలని ఆమె కోరారు.
కొండూరు గ్రామ ఆయుర్వేద వైద్యశాలలో వర్క్ చేస్తున్నాను. ఎన్ఏఎం ఫండ్స్ తోటి, నేషనల్ ఆయుష్ మిషన్ ఫండ్స్ తోటి ఆ హాస్పిటల్ అభివృద్ధి చేయడం జరిగింది. డిస్పెన్సరీలో ప్రస్తుతం అందుబాటులో ఉన్న సేవలు ఐఆర్ మిషన్ తోటి మోకాళ్ళ నొప్పులకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. యోగా క్లాసెస్ స్త్రీలకు వేరుగా, పురుషులకు వేరుగా కండక్ట్ చేయడం జరుగుతుంది. హెర్బల్ గార్డెన్ కూడా పెంచుతున్నాము. అదేవిధంగా ఇక్కడ అనేక రకాల వ్యాధులకు స మందులు సమృద్ధిగా ఆయుర్వేద మందులు మనకి అందుబాటులో ఉన్నాయి.